Welcome to T V triple nine news. Nalgonda పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద ఏర్పాటు చేసిన చలివేంద్రం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ చేశారు. ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి ప్రముఖ న్యాయవాది డి పజ్జూరి స్వామి గౌడ్ గారు సహకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Sai Naisa multi speciality hospital M D doctor Rapolu Anil Kumar, ప్రముఖ న్యాయవాది డాక్టర్ పజ్జూరి స్వామి గౌడ్ గారు, హనుమాన్ దీక్ష మొదటి మూలాధారుడు వెంకటయ్య గురుస్వామి గారు పాల్గొని మజ్జిగ పంపించేశారు. ఈ కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు సూరకారపు యాదగిరి గౌడ్, కంచర్ల రఘురామరెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, చర్లపల్లి అశోక్, బల్లెం యాదగిరి, బజ్రంగ్దల్ నరసింహ, దోనాల లింగారెడ్డి, కట్టెబోయిన Sanjeeva Yadav, my village dhaba proprietor Veeresh, Jala Ramesh, Chintapalli Sadalakshmi, Surakarapu Bhikshamaiah, Shravan Goud, Manideep, Mohammed Jani, Gopal తదితరులు పాల్గొన్నారు.
చిన్న
మా స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసినందుకు యాదగిరి గారికి, నరసింహ గారికి మరి వారి టీంకి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు ఇవే కాకుండా, వాటరు, ఈ మజ్జిగ ఇవే కాకుండా ఇంకెన్నో సేవా కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు. రక్తదాన శిబిరాలు కానీ ఇంకా ముందు వారికి మంచి ఆరోగ్యం ఇస్తూ మంచి సేవా కార్యక్రమం ముందుకు పోవడానికి సహకరించాలని మమ్మల్ని ఇక్కడ పిలిచినందుకు ధన్యవాదాలు.
సెట్ చేయరా ఇట్లా సెట్ చేయి.
మజ్జిగ సరఫరా చేస్తున్నందుకు యాదగిరి గారు యాదగిరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎంతో మంచి పని చేస్తున్నారు. అందు ఆ మంచినీళ్ళు ఎండకు ఎంతో ధూపు అవుతుంటుంది, కానీ ఇక్కడికి రాగానే వాటర్ కనపడేసరికి అందరూ వాటర్ తాగుతున్నారు. మజ్జిగ ద్వారా కడుపు నిండిపోతుంది. ఎండకు ఎంతో సల్వనిచ్చే ఈ పదార్థం మజ్జిగ. చాలా ధన్య యాదగిరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం ఇచ్చిన నెక్స్ట్ డే కాదు, నెక్స్ట్ డే తిని మరి.
Eleven twenty sixteen.
సేవ
ఎటు చూడండి అంకుల్.
కుటుంబ స్వచ్ఛంద సేవా ఆధ్వర్యంలో ప్రతి నిత్యం వాటర్ వాటర్ సప్లై, ప్రతి సోమవారం మద్య సప్లై చేయడం, ఇది ఒక యాదగిరి గారికి ఆ భగవంతుడు ఇచ్చినట్లాంటి వరం కాబట్టి ఈ వరాన్ని ప్రతి ఒక్కరూ ఈ సేవా కార్యక్రమం ఉన్నటువంటి భగ- భక్తులు కానీ, తర్వాత సత్యా టీవీ వాళ్ళు కానీ చేయాలంటే మనం చేయాలి.
హైదరాబాద్ రోడ్లో గల స్థానిక వివేకానంద స్టాచ్యూ దగ్గర అమ్మా స్వచ్ఛంద సంస్థ నుండి ఏర్పాటు చేసిన చలివేంద్రలో ప్రతి రోజు మంచిగా మజ్జిగతో మంచినీటితో పాటు ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు మన మజ్జిగ పంపిణీకి సహకరించినటువంటి దాత ఏఎస్డబ్ల్యూఓ టీమ్ లీగల్ అడ్వైజర్, ప్రముఖ న్యాయవాది డాక్టర్ పజ్జూరి స్వామిగౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సాయి నైసా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎండి గారు డాక్టర్ రాపుల్ అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
ఆడ అజ్జుభాయ్ ఉంది, తీసుకోవచ్చు.
అన్న అయితే పెట్టుకుంటాడు వంద రూపాయలు అన్నాడు కాబట్టి అన్నాడు. రెండు వేలు అంటే రెండు వేలు అంటే లెక్క చేయాలి.
ఐఫోన్ కన్నా నోకియా.
నేను డాక్టర్ రాపోల్ అనిల్ కుమార్. మన అమ్మ వెల్ఫేర్ సొసైటీ వాళ్ళు ఆ, ఈ మజ్జిగ ఎవ్రీ మండే అందరికీ ఆ, ఇస్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, ఈ సమ్మర్లో వీళ్ళు ప్రొవైడ్ చేయడం వల్ల చాలా మందికి ఈ హీట్ స్ట్రోక్స్ నుంచి బయటపడడానికి సేవ్ చేస్తున్నారు. మెయిన్గా మా ఫ్రెండ్స్ వీళ్ళు ఉన్నారు, వీళ్ళు రెగ్యులర్గా మాకు కలుస్తుంటారు. నన్ను ఇక్కడ ఇన్వైట్ చేసినాక I was very happy. ఎందుకంటే వన్ ఆఫ్ the thing ఏంటంటే, ఒక మంచి మేము హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ వరకు చేయగలుగుతాం. ఇలాంటి ఎప్పుడు మేము పార్టిసిపేట్ చేయలేదు. బట్ మాకు ఇది ఒక హ్యాపీనెస్ అనమాట. At least we can serve with the help of them. And దీనివల్ల ఏంటంటే అండి, చాలా మందికి హీట్ స్ట్రోక్ నుంచి ప్రివెంట్ అవ్వడానికి చాలా హెల్ప్. మజ్జిగ అనేది ఎవ్రీ సాటర్డే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు, ఎంతమంది వస్తే అంతమంది. దానివల్ల ఈ ఎండలో ఉన్న వాళ్ళకి చాలా మంది హెల్త్ పరంగా కూడా చాలా సేవ్ అయింది. నేను ఇంకా వీళ్ళు ఇంకా ఎక్కువ ఇలాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు ఇలాంటి సపోర్ట్ ఇస్తూ అందరికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you.